కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్ చట్టాల అమలును విరమించుకోవాలని కోరుతూ కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ నందు జాతీయ ప్రాంతీయ కార్మిక సంఘాల ఉమ్మడి ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఏఐటియుసి, సిఐటియు, ఐఎఫ్టియు జిల్లా నాయకులు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా పోరాడి సాధించిన కార్మిక చట్టాలను అమలు చేయకుండా కార్మిక హక్కులను హరించే 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చిందని అన్నారు. ఈ చట్టం వల్ల అన్ని రంగాల కార్మికుల హక్కులు హరించిపోతాయని అన్నారు. ఈ చట్టాలను నిరసిస్తూ జూన్ 9వ తారీఖున చేపట్టబోయే దేశవ్యాప్త సమ్మెకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు జమలయ్య, సిఐటియు నాయకులు ఏజే రమేష్, వీరన్న, ఐఎఫ్టియు నాయకులు, మహిళా కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఉన్నటువంటి 44 లేబర్ కోడ్లను మొత్తం కూడా రద్దు చేసుకొని నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావాలని చేస్తూ ఉంది. దీనివల్ల మనం యూనియన్ పెట్టుకునే అర్హత లేదు, అలాగే విద్యుత్ కార్మికులకు రక్షణ లేదు, అలాగే ఆర్టీసీకి రక్షణ లేదు. మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. మరో పక్క స్కీమ్ వర్కర్లని, అవుట్సోర్సింగ్ వర్కర్లని పర్మనెంట్ చేయాలని చెప్పినప్పటికీ ఆ డిమాండ్స్ను పట్టించుకునే పరిస్థితి లేదు. మరో పక్క 77 స్వతంత్ర భారతదేశంలో అర్ధాకలితో అలమటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా 90% మంది ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా బియ్యం పంపిణీ చేసుకొని తింటా ఉన్న విషయాన్ని కూడా చేసుకుంటా ఉన్నారు. కాబట్టి అలాగే ఆదాయ పన్ను, సంపద పన్ను ఏదైతే ఉందో ఇది సంపన్నుల మీద వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాంట్లో భాగంగా పని హక్కుని ప్రాథమిక హక్కుగా గుర్తించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. యూనియన్లుగా
అయితే ఈ కార్మిక సంఘాల మీద గతంలో సంయుక్త కిసాన్
నుంచి 60 కోట్ల మంది కార్మిక వర్గం పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొనడానికి కావాల్సిన సందర్భంలో ఇండియా పాకిస్తాన్ కి సంబంధించినటువంటి యుద్ధ పరిణామాలు వచ్చిన నేపథ్యంలో ఇవాళ దేశం ముఖ్యం, దేశ ప్రజలు ముఖ్యం, దేశ రక్షణ ముఖ్యం. ఆ దేశంలో ఉన్న 145 కోట్ల మంది ప్రజల్లో భాగంగా ఉన్న కార్మిక వర్గానికి కూడా కార్మిక హక్కులు, చట్టాలు ఎంత ముఖ్యమో ఈ విధంగా ఈ రోజు జరగాల్సినటువంటి సమ్మెని వాయిదా వేస్తూ జూలై 9వ తారీఖున స్వతంత్ర ఫెడరేషన్ నిర్ణయం తీసుకున్నాయి. ఆ మేరకు ఈ రోజు దేశవ్యాప్త సమ్మె జరగాల్సినటువంటి సందర్భంలో నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని చెప్పేసి పిలుపు ఇవ్వడం జరిగింది. అలాగే స్వతంత్రోద్యమంలోనే కార్మిక వర్గానికి చట్టాలు ఉండాలని జరిగినటువంటి పోరాటంలో భాగంగా 44 కార్మిక చట్టాలు వచ్చాయి. ఈ చట్టాలన్నింటినీ రద్దు చేయకుండా చేసి, యూనియన్ లేకుండా చేసి, పోరాటాలు లేకుండా చేసి, సమ్మె లేకుండా చేసి, కార్పొరేట్ల కాళ్ల దగ్గర కార్మిక హక్కులు తాకట్టు పెట్టేటువంటి మోడీ దుర్మార్గమైనటువంటి విధానానికి వ్యతిరేకంగా జూలై 9వ తారీఖున భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మె గంటికలు మోగించబోతా ఉన్నాయి. ఈ సమ్మెలో మనందరం కూడా మళ్ళీ పెద్ద ఎత్తున ఏర్పాట్లోకి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లేబర్ కోడ్లు 2020 మేలో పార్లమెంట్లో ఆమోదించారు. 20వ సంవత్సరం నుంచి ఈ మధ్యలో 2 దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలు జరిగింది.
ఆ సమ్మెల్లో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొని వ్యతిరేకించడం వల్ల ఈరోజు నరేంద్ర మోడీ ఆ లేబర్ కోడ్లు 5 ఏళ్ల క్రితం అమలు చేయాల్సిన వాటిని అమలు చేయకుండా ఆగిపోగలిగాడు. అంటే కార్మిక యొక్క ఐక్యత, పోరాటాలు, సమ్మె, కార్మిక వర్గం యొక్క చైతన్యం ఈరోజు లేబర్ కోడ్ని 5 ఏళ్ళు ఆపగలిగాం. కానీ ఇప్పుడు మోడీ గారు మాత్రం వీటిని అమలు చేసి తీరాల్సిందే. పెట్టుబడిదారులకి కార్మిక వర్గాన్ని